నమస్కారం, నేను మాలేపాటి లోకేష్, నా పేరు. మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నాను మీ ముందర. ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలేపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట సుబ్రహ్మణ్య అంకుల్, మేము బుచ్చి పంచాయతీలోని రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనింది వాస్తవం. మా ఫాదరు పుట్ట సుబ్రహ్మణ్య అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం. ఆ పొలం కొనిన తర్వాత ఇది 3 సంవత్సరాల క్రితం మాట. ఇది 3 సంవత్సరాల క్రితం పొలం కొన్నారు. ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని, వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళ ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది. ఆ పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే వేయడం జరిగింది. ఆ జీపే 3 సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి బిఫోర్గానే మనం జీపే ఇచ్చున్నాం, అంటే వాళ్ళకి హక్కు ఇచ్చాం. అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు, ఇట్లా మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము, వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము, బుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు. సరే, ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు. వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది. అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు. ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, అది చెప్పండి, ఇది ఇది భయభ్రాంతులు గురి చేసింది ఎవరు లేరు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది. మేము ముందుగానే మా ఫాదరు, మా అన్న మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోక సంద్రంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీడియా వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు. ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి. మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి. అందరికి నమస్కారం.